Hello friends, welcome back my channel Tejashrivlogs. నా పేరు మణిదీప్, తేజశ్రీ మా పాప పేరండి. ఈ ఛానల్కి మా పాప పేరు అయితే పెట్టాను. ఈ వ్లాగ్లో నేను tirupatiలో ఉన్న శ్రీ kapileswaraswamytemple యొక్క పూర్తి డీటెయిల్స్, టెంపుల్ అయితే మీకు నేనైతే చూపిస్తాను. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోనైతే చివరి వరకు అయితే చూడండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం అయితే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కనున్న బెల్ బటన్ అయితే క్లిక్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ అయితే కంపల్సరీగా ఇవ్వండి. ఈ టెంపుల్కి మనం tirupati బస్ స్టాండ్ నుంచి అలిపిరి వెళ్ళే రూట్లో నంది సర్కిల్ దగ్గర రైట్ సైడ్ కార్నర్లో అయితే ఈ టెంపుల్ అయితే వస్తుంది. ఈ టెంపుల్కి ముందు మనకి కొన్ని గోమాతలు అయితే ఉంటాయి. వాటికి ఏదైనా అరటిపండు అట్లాంటివి పెట్టొచ్చు. టెంపుల్కి ఎంట్రన్స్ లోపలికి రాగానే మనకి ఎదురుగా ఆంజనేయ స్వామి టెంపుల్ అవపడుతుందండి. శ్రీ అభయహస్త ఆంజనేయ స్వామి వారి దేవాలయము. మేమైతే స్వామివారిని ముందు దర్శనం చేసుకున్నాము. ఇక్కడ మొబైల్ ఫోన్స్ అయితే తీసుకొని వెళ్ళొచ్చు, కానీ ఫోటోలు కానీ వీడియోస్ కానీ తీయకూడదు. తీస్తే పూజారులు ఉండిలో అయితే వేసేస్తారు. ఈ టెంపుల్ వెనక భాగాన మనకి శ్రీ kapileswaraswamy వారి దేవాలయం అయితే ఉంటుంది. ఆలయ స్థల పురాణం ప్రకారం కపిల మహర్షి ఇక్కడ ఈశ్వరుని కోసం ఘోర తపస్సు చేశాడట. ఆ తపస్సుకు మెచ్చిన పరమేశ్వరుడు పాతాళం నుంచి భూమిని చీల్చుకొని ఇక్కడ వెలిశాడని స్థల పురాణం. కపిలముని తపస్సు కారణంగా ఇక్కడ కొలువైనది ఈశ్వరుడు కాబట్టి ఈ స్వామికి కపిలేశ్వరుడు అని పేరు వచ్చింది. లెఫ్ట్ సైడ్ చిన్న పార్కు లాగా శివుని యొక్క పెయింటింగ్స్ అయితే ఉన్నాయి. టెంపుల్ కొండ కింద ఉంటుంది కాబట్టి చాలా చల్లగా అయితే ఉంది. ఇది వచ్చేసి ఆల్వార్ సన్నిధి టెంపుల్. ఇక్కడ పెయింటింగ్ తో శివుని చిత్రం అయితే చాలా బాగుంది. మనకి పన్నెండు జ్యోతిర్లింగాలు పెయింటింగ్ రూపంలో అయితే ఇక్కడ చూపించడం జరిగింది. కానీ కొంతమంది భక్తులు దేవుని ముందే చెప్పులు అయితే విడిచిపెట్టేశారు. ఇది టెంపుల్ లోపలికి వెళ్ళటానికి ఎంట్రన్స్. ఇందాక చెప్పిన ఆల్వార్ సన్నిధి యొక్క టెంపుల్ గోపురం ఇది. చాలా బాగుందండి గోపురం. ఈ లైన్స్ లోంచి మనం అయితే లోపలికి వెళ్ళాలి. ఫోన్ అయితే లోపల షూట్ చేయడానికి అయితే వీడియో తీయడానికి కానీ ఫోటోలు తీయడానికి not allowed. కానీ లోపల కోనేరు దగ్గర అయితే మనం ఫోటోలు వీడియోస్ అయితే తీసుకోవచ్చు. మనం లోపలికి వచ్చిన తర్వాత రైట్ సైడ్ అయితే మెయిన్ టెంపుల్ అయితే ఉంటుంది.
ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగుంటుందండి. కానీ ప్రజెంట్ అయితే వాటర్ ఫాల్స్ అయితే లేదు. ఏదో లైట్గా అయితే వాటర్ కొంచెం కొంచెంగా అయితే వస్తున్నవి. ఇక్కడ కోనేరు అయితే చాలా ఫ్రెష్గా బాగుందండి. బ్లూ కలర్లో ఉన్నాయి వాటర్ మొత్తం. కానీ రైనీ సీజన్లో అయితే వాటర్ ఫ్లోటింగ్ అయితే ఎక్కువ ఉంటుందండి. ఆ పై నుంచి అయితే మనకు వాటర్ డైరెక్ట్గా కోనేరులు అయితే పడతా ఉంటాయి. అందరైతే స్నానాలు అయితే చేస్తారు. ఇక నేనైతే టెంపుల్లోకి అయితే వెళ్తున్నాను. టెంపుల్లో ఫోటోలు కానీ వీడియో కానీ తీయకూడదు. నేనైతే క్యూ లైన్ల వరకు అయితే వీడియో అయితే తీసానండి. మీరైతే ఆ ధైర్యం కూడా చేయొద్దు. చూసారంటే ఉండీలు అయితే మీ ఫోన్ అయితే వేసేస్తారు. దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్ యొక్క బ్యాక్ సైడ్ కూడా మీకు ఏ విధంగా ఉందనేది నేను చూపిస్తాను. శ్రీ కపిలేశ్వర స్వామి శివయ్య దర్శనం అయితే మాకైతే బాగా జరిగింది. టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే కొన్ని నాగేంద్ర స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయి. అలాగే శివుని యొక్క shivalingam విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కొండ కింద శివుడు పార్వతి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మట్టి కుండలతో మనం శివలింగాలకైతే నీళ్లు పోయొచ్చండి. నేను మా బ్రదరు ఇద్దరం నీళ్లు పోసాము. శివలింగాలకి నీళ్లు పోసిన తర్వాత మేమైతే ఎగ్జిట్ లోంచి అయితే బయటకు వచ్చేసాము. శ్రీ కపిలేశ్వర స్వామి శివుడి దర్శనం అయితే మాకైతే బాగా జరిగింది. ఈ యొక్క టెంపుల్ని మీరు ఆల్రెడీ విజిట్ చేసి ఉంటే మీకు దర్శనం ఏ విధంగా జరిగిందో కామెంట్లో తెలియజేయండి. ఈ యొక్క వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ముఖ్యంగా అయితే లైక్ అయితే చేయండి.